ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా రాజమహేంద్రవరానికి చెందిన లద్దిక మల్లేష్ నియమితులయ్యారు. ఈ మేరకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ద్వారా వచ్చిన నియామక ఉత్తర్వులు ముఖ్య నాయకుల చేతుల మీదుగా అందుకున్నారు. స్థానిక Y junction eat and play convention హాల్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు వై నాగేశ్వరరావు, మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు, రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎలగల నూకాలమ్మ నియామక పత్రం అందించారు. అలాగే బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ చొల్లంగి వేణుగోపాల్, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా దాలిపర్తి వేమన, బత్తుల నాగేశ్వరరావు, రూరల్ మండల యువజన విభాగం అధ్యక్షులు కన్నా బత్తుల ఆనందరావులకు నియామక పత్రాలు అందించారు. నూకాలమ్మ మాట్లాడుతూ ఫిబ్రవరిలో విజయవాడలో 20,000 మందిలో సభ నిర్వహిస్తున్నామని, దానికి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, బీసీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు హాజరవుతున్నారని తెలిపారు. వై నాగేశ్వరరావు మాట్లాడుతూ రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికల్లో బీసీలకు మేయర్ పదవి ఇవ్వాలని కోరారు. తనపై ఎంతో నమ్మకం ఇచ్చిన రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షునిగా అవకాశం ఇచ్చినందుకు లద్దిక మల్లేష్ ఆనందం వ్యక్తం చేస్తూ తనపై ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, సంఘ అభివృద్ధికి మరింతగా కృషి చేస్తామని తెలిపారు. పీవీఎస్ కృష్ణారావు, బీసీ నాయకులు కేకే సంజీవరావు, గుత్తుల శ్రీనివాస్, శ్రీనివాస్, కార్తిక్, వాసంశెట్టి భీమరాజు, పితాని వెంకటేశ్వరరావు, కేశవరం శ్రీనివాస్, అన్నవరం పోషయ్య, అవ్వారి శంకర్, కిషోర్, దమరసింగ్, బ్రహ్మాజీ, పలివెల లక్ష్మణరావు, డబ్బింగ్ కుమార్, సత్యబాబు, జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
మరి ఇక్కడ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి బీసీల పట్ల నేను చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నాను, ఎలక్షన్స్ కంటే ముందు మరి తప్పకుండా బీసీలకి కొన్ని అంశాలపైన న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మొన్న చర్చ కూడా జరపడం జరిగింది. గత ప్రభుత్వంలో మరి 24%తోనే మరి స్థానిక సంస్థల రిజర్వేషన్స్తో ఎలక్షన్స్ జరపడం దారుణం. మరి దాన్ని 34%తో తిరిగి తప్పకుండా ఎలక్షన్స్ జరుపుతాను. అట్లాగే బీసీలకి ఒక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేస్తాను. అట్లాగే బీసీలకు 37,000 కోట్ల బడ్జెట్ని కేటాయిస్తాను. స్కాలర్షిప్ గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్న వాటిని వెంటనే మంజూరు చేస్తాను. మరి ఇటువంటి అనేక అంశాలు మరి ప్రతి జిల్లాకు బీసీ భవనాన్ని ఏర్పాటు చేస్తాను. బీసీలకు నామినేట్ పదవులలో 50% కేటాయిస్తాను. మరి అన్ని విధాలు ఆదుకుంటానని చెప్తున్నారు ప్రస్తుత ముఖ్యమంత్రి. ఆయనకి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు లద్దిక మల్లేష్. నేను అందరికీ మీకు సుపరిచితుడినే. గత 16 సంవత్సరాల క్రితం ఆర్ కృష్ణ గారి చుట్టుపక్కల ఏ మీటింగ్ పెట్టినా నేను వెళ్ళి ఆయన చేస్తున్నటువంటి బీసీలకు సేవకు ఆకర్షితుడినయ్యి సంఘంలో ఒక సామాన్యుడిగా నేను చేరాను. అలాగే కృష్ణయ్య గారు కూడా నన్ను గుర్తించి రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పచెప్పారు. ఈ రోజున అనేక కార్యక్రమాలు చేశారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండగా. ఈ రోజున నన్ను రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వర యాదవ్ గారు, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జ్ నూకాలమ్మ గారు నాకు యువజన విభాగం అధ్యక్షుడిగా ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలుస్తూ, వాళ్ళు నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయనని, సంఘాన్ని బలోపేతం చేస్తానని, అలాగే ఆరు కృష్ణయ్య గారు ఆశయ సాధన చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లకు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆయన ఆశయ సాధనకు రాష్ట్రంలో అంతా కూడా మేము యువజన తరపు సంఘం తరపు కృషి చేస్తామని తెలియజేస్తూ.
మీరందరూ కూడా ఈ ఒక్కసారి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, ఖచ్చితంగా బీసీలకి మంచి చేస్తాం, న్యాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ రోజున ఈ ప్రభుత్వంలో సుమారుగా 8 మందికి ఎంపీలుగా బీసీలకు అవకాశం ఇచ్చారు, 40 మందికి ఎమ్మెల్యేలుగా అవకాశం ఇచ్చారు, అలాగే 8 మందికి మినిస్టర్లుగా అవకాశం కల్పించిన చరిత్ర కూటమి ప్రభుత్వానికి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్పేది ఒకటే, ఇంకా రానున్న రోజుల్లో బీసీలకి స్థానిక సంస్థల్లో కానీ అలాగే నామినేట్ పదవుల్లో కూడా సగభాగం వాటాలు ఇస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 56% బీసీలు ఉన్నారు, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందున్నారు, రాజకీయంగా ముందుకు పంపిస్తారని మిమ్మల్ని నమ్మి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున అమరావతి రాజధాని ప్రాంతంలో సుమారుగా ఫిబ్రవరి నెలలో 10,000 నుంచి 15,000 మందితో భారీ బహిరంగ సభ బీసీలది జరపబోతున్నాం. ఆ సమావేశానికి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారిని, అలాగే బీసీ ఎంపీలని, మినిస్టర్ని, ఎమ్మెల్యేలని పిలిచి సన్మానించి కార్యక్రమాన్ని చేసి బీసీలకు రావాల్సిన వాటాల కోసం విజ్ఞప్తి చేస్తామని తెలియజేస్తూ.